ఈరోజు వైకుంఠవత్తిని వెలిగించుకుంటున్న. ఉసిరి చెట్టు ఉన్నది మా ఇంట్లో. ఉసిరి చెట్టు దగ్గర ఒక స్టూల్ వేసుకొని దానిపైన శంఖం, చక్రం, నామాలు ఉన్న ముగ్గు వేసుకొని ఉసిరి చెట్టుకు పసుపు, కుంకుమ, వస్త్రం, పువ్వులు సమర్పించి తర్వాత ఒక తమలపాకు వేసి దానిపైన మట్టి ప్రమిదను ఉంచి అందులో వైకుంఠ వత్తిని వేసి ఆవు నెయ్యి వేసి పక్కన ఇంకొక మామూలు దీపాన్ని పెట్టి అది వెలిగించి వైకుంఠవత్తిని కూడా ఈ రకంగా వెలిగించుకున్న తర్వాత ధూపం, దీపం ఉసిరి చెట్టుకు చూపించుకోవాలి. ఉసిరి చెట్టును శ్రీమన్నారాయణ స్వరూపం కదా భావిస్తాం కదా ఈ కార్తీక మాసంలో. ఉసిరి చెట్టు దగ్గర ఒక చిన్న తులసి చెట్టును కూడా పెట్టుకోవాలి. ఇట్లా ధూపాన్ని దీపాన్ని చూపించి తర్వాత జామకాయను నైవేద్యంగా పెట్టుకున్న తర్వాత కర్పూర నీరాజనం, ఆ తర్వాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం. ఇంతే. వైకుంఠవత్తి వెలిగించే పూజ చాలా సింపుల్గా ఏ ఆర్భాటం లేకుండా ఇట్లా చేసుకుంటా ఇంట్లోకి వెళ్ళి లక్ష్మీ అష్టోత్తరాలు, విష్ణు సహస్రనామాలు చదువుకుంటా.